హలో వ్యూయర్స్, ఇది కూడా పెళ్లి కూతురు శారీనండి. ఈ శారీకి ఎలా డిజైన్ చేసామన్నది చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎక్కువ మనం శారీ కలర్ అన్నది యూజ్ చేసాము. మీకు వీడియోలో డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంది. ఇంకా దీనికి జర్కన్ స్టోన్స్ అంటిస్తాము, అసలు సూపర్గా ఉంటుంది. స్టోన్స్ అంటించాక కూడా మీకు వీడియో చూపిస్తాను. బ్యాక్ నెక్ హ్యాంగింగ్స్ అన్ని వేసాము. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసరికి 2500 అండి. ఈ డిజైన్ మన ఛానల్లో వేరే వేరే కాంబినేషన్లో కూడా వేసాము. అన్ని పెళ్లి కూతుర్స్కి ఎక్కువ పట్టు శారీస్ వేయించుకుంటారు ఈ డిజైన్. ఒకసారి షార్ట్స్లో కూడా మీరు ఒకసారి చెక్ చేయండి, మీ కలర్ కాంబినేషన్స్ ఐడియా ఉంటుంది. ఈ ఒక్కొక్క హ్యాండ్ కంప్లీట్ అవ్వడానికి 6 అవర్స్ టైం పట్టిందండి. ఒక్క హ్యాండ్ 6 అవర్స్ టైం పట్టింది. అది కంటిన్యూస్గా వర్క్ చేస్తే. బ్యాక్ చూస్తున్నారు కదా, దీంట్లోనే మనకి రౌండ్ నెక్ వేసుకోవచ్చు, అలానే పార్ట్ నెక్ వేసుకోవచ్చు. పార్ట్ నెక్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి, డిఫరెంట్ కాంబినేషన్స్లో. పట్టు శారీస్ బాగా వేయించుకుంటారండి ఈ డిజైన్. ఆల్ ఓవర్ ఇలా బుటీస్ ఇచ్చాము అండ్ హ్యాంగింగ్స్ కూడా బిగ్ ఫ్లవర్స్ ఇచ్చాము.